Welcome to our channel. నేను yagna murthy. సో ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం ఫ్లాపుల్లో హ్యాట్రిక్. అందాల నటిగా ఏ హీరో పక్కన చేసినా కానీ చక్కని కెమిస్ట్రీ పండించే నటిగా పేరు పొందినటువంటి పూజా హెగ్డే తాజాగా రిలీజ్ అయినటువంటి దేవా అనే సినిమాతో డబుల్ హ్యాట్రిక్ను పూర్తి చేసింది ఫ్లాపుల్లో అని జనం చెప్పుకుంటూ ఉన్నారు, ఇండస్ట్రీ వర్గాలు చెప్పుకుంటూ ఉన్నారు. 2022లో వచ్చినటువంటి రాధేశ్యామ్ సినిమాతోటి ఆమె పరాజయ పరంపర మొదలైందని చెప్పాలి. ప్రభాస్ కాంబినేషన్లో జిల్ఫేమ్ రాధాకృష్ణ కుమార్ డైరెక్షన్లో వచ్చినటువంటి రాధేశ్యామ్ పాన్ ఇండియా లెవెల్లో భారీ స్థాయిలో రిలీజ్ అయింది. ఒక ప్రేమ కథా చిత్రంగా మనం ముందుకొచ్చినటువంటి ఆ సినిమా ప్రేక్షకుల అంచనాలను ఏమాత్రం అందుకోలేక బాక్సాఫీస్ దగ్గర చతికిలపడి భారీ డిజాస్టర్ని మూటగట్టుకుంది. దాంతో అప్పటి వరకు కూడా గోల్డెన్ లెగ్ అంటూ పిలిచినటువంటి అభిమానులందరూ కూడా పూజా హెగ్డేని ఐరన్ లెగ్ అవబోతుందా అన్నట్లుగా మాట్లాడటం మొదలుపెట్టారు. అదే సంవత్సరం 2022లో రాధేశ్యామ్ తర్వాత వచ్చినటువంటి మరో 3 సినిమాలు కూడా పూజా హెగ్డేకి నిరాశను మిగిల్చాయనే చెప్పాలి. అవేంటంటే, ఒకటి విజయ్ హీరోగా వచ్చినటువంటి బీస్ట్ సినిమా. సో అది నెల్సన్ డైరెక్షన్లో వచ్చినటువంటి ఆ సినిమా ఒక మోస్తరుగా మాత్రమే ఆడింది, ఆశించిన రీతిలో విజయాన్ని అందుకోలేకపోయింది. అట్లాగే దాని తర్వాత వచ్చినటువంటి ఆచార్య సినిమా, సో అది కొరటాల శివ డైరెక్షన్లో వచ్చినటువంటి ఆ సినిమాలో ఆమె రామ్ చరణ్కి జోడీగా నటించింది. రామ్ చరణ్ పాత్ర కంటే కూడా ఆమె పాత్ర పరిధి ఎక్కువగా ఉండటం మనకు తెలుసు. సో మధ్యలో ఆచార్యలో రామ్ చరణ్ చేసినటువంటి పాత్ర మధ్యలో ముగిసిపోతుంది. కానీ పూజా హెగ్డే చేసినటువంటి ఆ నాయక పాత్ర మాత్రం చివరిదాకా ఉంటుంది. ఆ సినిమా చిరంజీవి గారి కెరీర్లో, అలాగే RRR తర్వాత రామ్ చరణ్ చేసిన సినిమా అది. సో ఎన్నో అంచనాల మధ్య వచ్చినటువంటి ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఘోరంగా ఫెయిల్ అయ్యి డబుల్ డిజాస్టర్ అనే పేరు తీసుకుంది. దాంతో వరుసగా 3 సినిమాలు ఫ్లాప్ అయినటువంటి తారగా పూజా హెగ్డేకి ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది. దాదాపు ఆమెని ఇక ఐరన్ లెగ్ అన్నట్లుగా ముద్ర వేయటం మొదలుపెట్టారు. సాధారణంగా ఒక హీరో సినిమా వరుస ఫ్లాపులు ఇచ్చినటువంటి హీరోల్ని మాత్రం ఆ మాట అన్నారు. కానీ హీరోయిన్లు కనుక వాళ్ళు చేసిన సినిమాలు ఫ్లాప్ అయితే కనుక ఆమెకి ఐరన్ లెగ్ అనే ముద్ర వేయటం మాత్రం పరిపాటిగా మారింది. ఇది నిజానికి దురదృష్టకరమైనటువంటి ఒక అలవాటు కింద మనం భావించాలి. నిజానికి అందులో ఆమె పాత్ర ఏమీ ఉండదని మనకు తెలుసు. మనదంతా కూడా ఎక్కువ ఆమె చేసినవన్నీ కూడా ఇప్పటివరకు కూడా హీరో సెంట్రిక్ సినిమాలే. ఆ సినిమా పరాజయాల్లో మిగతా వాళ్ళ పాత్ర కంటే కూడా దర్శకుడు, కథానాయకుడు లేదా మిగతా ఇంకా ప్రధాన ఇంకేమైనా కంటే వాళ్ళ పాత్ర కంటే కూడా ఆమె చేసిన సినిమాల్లో ఆ సినిమా జయాపజయాల విషయంలో ఆమె పాత్ర తక్కువే అని చెప్పాలి. ఆ తర్వాత సర్కస్ అని హిందీలో ఒక సినిమా చేసింది అదే సంవత్సరం 2022లో. అది కూడా దారుణంగా బాక్సాఫీస్ దగ్గర దెబ్బతింది. అలా ఒకే సంవత్సరం 4 ఫ్లాప్ మూవీస్, అందులో రాధేశ్యామ్, అలాగే ఆచార్య, సర్కస్, ఈ మూడు కూడా డిజాస్టర్స్ కావడం ఆమె కెరీర్కి ఒక పెద్ద కుదుపు తీసుకొచ్చిందని చెప్పాలి. అందువల్ల ఆ సినిమాల తర్వాత ఆమె కెరీర్ అప్పుడు దాకా జెట్ స్పీడ్లో వచ్చినటువంటి ఆమె కెరీర్ ఒక్కసారిగా డౌన్ అయిందని చెప్పాలి. పైగా గుంటూరు కారం అనే సినిమాలో హీరోయిన్గా మొదట ఎంపికై కూడా తర్వాత ఆ ప్రాజెక్ట్ నుంచి బలవంతంగా తప్పుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి. సో ఆమె చేయాల్సినటువంటి మెయిన్ హీరోయిన్ క్యారెక్టర్ని సెకండ్ హీరోయిన్గా ఎంపికైనటువంటి శ్రీలీల తన్నుకుపోవటం మనందరికీ తెలుసు. సో అప్పుడు కూడా ఆమె గురించినటువంటి రకరకాల వ్యాఖ్యలు వినిపించాయి. ఆమె ప్రవర్తన కారణంగానే ఆ సినిమా నుంచి ఆమెను తొలగించారు అంటూ కూడా ఒక విషయం ప్రచారంలోకి వచ్చింది. అయితే దాన్ని ఎవరు కూడా దానిపై స్పందించలేదు. పూజా హెగ్డే అయితే స్పందించలేదు దాని మీద. సో అది వేరే కథ. సో ఆ తర్వాత ఆమె 2023లో సల్మాన్ ఖాన్ సరసన ఒక హిందీ సినిమాలో కనిపించింది. ఆ సినిమా కిసీకా భాయ్ కిసీకా జాన్. అందులో ఒక తెలుగు అమ్మాయిగానే ఆమె మనకి కనిపిస్తుంది. కానీ ఆ సినిమా కూడా ఫ్లాప్ అవడంతో ఆమెకు మరోసారి నిరాశ తప్పలేదు. ఆ తర్వాత ఏకంగా సంవత్సరం పైనే ఆమె గ్యాప్ తీసుకున్న సినిమా అంటే 2023లో ఆ సినిమా ఒకే ఒక సినిమా వచ్చింది. 2022లో 4 సినిమాలు వస్తే 2023లో ఒక సినిమా. అదే 2024లో అసలు సినిమాలే లేవు ఆమెకి.
అలాంటి పరిస్థితుల్లో అంటే విడుదలైన సినిమా ఒకటి లేదు. ఇప్పుడు ఆమె మరో హిందీ సినిమాతోటి మన ముందుకు వచ్చింది. అది నిన్ననే రిలీజ్ అయినటువంటి, శుక్రవారం రిలీజ్ అయినటువంటి దేవా అనే సినిమా. ఇందులో ఆమె shahid kapoor జోడీగా నటించింది. మలయాళంలో ఎప్పుడో 12 ఏళ్ల క్రితం వచ్చినటువంటి ముంబై పోలీస్ అనే సినిమాకి ఈ సినిమా రీమేక్. తెలుగులో కూడా ఆ సినిమా వచ్చింది హంట్ అనే పేరుతోటి. అందులో సుధీర్ బాబు నటించాడు. అయితే దేవా అనే సినిమా ముంబై పోలీస్కి రీమేక్ అనే విషయాన్ని సినిమా రిలీజ్ అయ్యేదాకా కూడా నిర్మాతలు కానీ దర్శకుడు కానీ ప్రకటించలేదు. రోషన్ ఆండ్రూస్ ముంబై పోలీస్ని డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తి. సో అతను ఈ సినిమాకు కూడా డైరెక్టర్ కావడంతో సో ఇది రీమేక్ అని చెప్పి కొంతమంది స్పెక్యులేట్ చేశారు. కానీ ఆ సినిమాకి ఈ సినిమాకి సంబంధం లేదన్నట్టుగా వాళ్ళంతా కూడా మాట్లాడుతూ వచ్చారు. కానీ సినిమా నిన్న రిలీజ్ అయిన తర్వాత ఇది ముంబై పోలీస్ కథే, కాకపోతే క్లైమాక్స్ మాత్రం మార్చారు అని మాత్రం మనకు అర్థమైంది. సో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా అంటే ఆల్రెడీ రిలీజ్ అయినప్పుడు అటు ప్రేక్షకులు ఇటు విమర్శకులు ఇద్దరూ కూడా పెదవి విరిచారు. కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఒకరోజు మనం చూసాం, గడిచిన తర్వాత ఈ సినిమా కలెక్షన్లు చాలా తీసికట్టుగా ఉన్నాయని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే ఆల్రెడీ టాక్ అయితే నెగిటివ్, విపరీతమైనటువంటి నెగిటివ్ టాక్ తెచ్చుకున్నటువంటి సినిమా పూజా హెగ్డే కెరీర్లో వరుసగా మరో ఓటమిని ఖాయం చేసుకున్నట్లే. ఈ సినిమాతో ఆమె వరుసగా 6 ఫ్లాపుల్ని చవి చూసినట్లే. సో అలా అంటే డబుల్ హ్యాట్రిక్ ఈ సినిమాతోటి ఆమె ఫ్లాప్స్ పరంగా డబుల్ హ్యాట్రిక్ని చవి చూసింది. మరి రాబోయే రోజుల్లో అంటే నటన పరంగా కానీ అలాగే గ్లామర్ పరంగా కానీ ఏమాత్రం వంక పెట్టలేని విధంగా ఉండే పూజా హెగ్డే తను చేస్తున్నటువంటి సినిమాల బాక్సాఫీస్ రిజల్ట్ కారణంగా సో కెరీర్ ఇబ్బందికరంగా మారడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. మరి ఈ పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఆమె మరో 2-3 సినిమాల్లో, తమిళ సినిమాలో కూడా ఆమె ఒక సినిమా రాబోతూ ఉన్నారు. విజయ్తో సినిమా చేస్తున్నారు, అలాగే సూర్యతో సినిమా చేస్తున్నారు. రెమో అనే సినిమాలో ఆమె సూర్య సరసన నాయకగా కనిపించబోతూ ఉన్నారు.
సో ఈ వచ్చిన తర్వాత, సారీ రెమో కాదు రెట్రో అనుకుంటుంది, ఈ సినిమాలు వచ్చిన తర్వాత మరి ఏంటి ఆమె భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, కెరీర్ ఎలా ఉండబోతుంది అనేది ఆ రాబోయే సినిమాలు నిర్ణయించబోతున్నాయి. మరి తెలుగులో ఎప్పుడు దర్శనమిస్తుందో ఏంటో మరి చూడాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం అంటే బాక్సాఫీస్ పరంగా చూసినప్పుడు ఆమె చేసిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవటం, ఆమె ప్రమేయం లేకపోయినా కానీ అందులో అది ఆమెకు కెరీర్కి మాత్రం దెబ్బతీస్తుందని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్నారు. ఒక్క హిట్టు పడితే కనుక మళ్ళీ మరి ఆమె ఈ పరిస్థితి నుంచి కోలుకొని మళ్ళీ టాప్ లీగ్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయని భావించవచ్చు. మరి తనకు ఆ హిట్ వస్తుందా లేదా వేచి చూద్దాం.